చాలా కాలం క్రితం గలిలయ అనే దేశంలో యేసు అనే వ్యక్తి నివసించేవాడు. ఆయన దేవుని ప్రేమ గురించి మరియు దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా ఎలా జీవించాలో ప్రజలకు చెప్పిన బోధకుడు. యేసు తన జ్ఞానానికి, ఆయన చేసిన అద్భుతాలకు ప్రసిద్ధి చెందాడు. ఆయన ప్రసంగం వినడానికి అన్ని ప్రాంతాల నుండి ప్రజలు వచ్చారు. ఒకరోజు యేసు తన మాట వినడానికి వచ్చిన పెద్ద జనసమూహాన్ని చూశాడు. అందరూ తనను బాగా చూడగలిగేలా, వినగలిగేలా అతను ఒక కొండపైకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతని సన్నిహిత స్నేహితులు, శిష్యులు అని పిలువబడే వారు కూడా వచ్చారు. ఇక్కడే యేసు తన అత్యంత ప్రసిద్ధ బోధనలలో ఒకటైన కొండమీది ప్రసంగాన్ని ఇచ్చాడు. యేసు తన ప్రసంగాన్ని దయతీర్పులు అనే దానితో ప్రారంభించాడు. తరచుగా నిర్లక్ష్యం చేయబడిన లేదా కష్టకాలం ఎదుర్కొంటున్న ప్రజలకు ఆయన చెప్పిన ఆశీర్వాదాలు ఇవి. ఆయన ఇలా అన్నాడు: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకుందురు. దేవుడు ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా విచారంగా ఉన్నవారిని, దూరంగా ఉంచబడిన వారిని లేదా అన్యాయంగా ప్రవర్తించబడిన వారిని చూసుకుంటాడని ఆయన బోధిస్తున్నాడు. ఆ తర్వాత యేసు ఇతరులను, మన శత్రువులను కూడా ప్రేమించడం ఎంత ముఖ్యమో మాట్లాడాడు. ఆయన ఇలా అన్నాడు: మనల్ని బాధ పెట్టే వ్యక్తులతో పగ తీర్చుకునే బదులు మనం దయగా ఉండి వారిని క్షమించాలి. చాలా మందికి ఇది కొత్త ఆలోచన, ఎందుకంటే వారు తమ స్నేహితులతో మాత్రమే మంచిగా ఉండటానికి అలవాటు పడ్డారు. నిజాయితీగా ఉండటం, విషయాల గురించి ఎక్కువగా చింతించకపోవడం, దేవుడు మనకు అవసరమైన వాటిని ఎలా అందిస్తాడనే దాని గురించి కూడా యేసు బోధించాడు. ఇతరులను తీర్పు తీర్చకపోవడం యొక్క ప్రాముఖ్యత గురించి మరియు మనం ఎలా వ్యవహరించాలని కోరుకుంటున్నామో అలాగే ప్రజలతో వ్యవహరించడం గురించి ఆయన మాట్లాడారు. దీనిని బంగారు నియమం అని పిలుస్తారు. దేవుణ్ణి ప్రేమించడం మరియు ఇతరులను ప్రేమించడం అత్యంత ముఖ్యమైన ఆజ్ఞలు అని ఆయన అన్నారు. నియమాలను పాటించడం కంటే ప్రేమ ముఖ్యమని ప్రజలు అర్థం చేసుకోవాలని ఆయన కోరుకున్నాడు. యేసు తన ప్రసంగం ముగించిన తరువాత ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇంతకు ముందు ఎవరూ ఇలా బోధించడం వారు ఎప్పుడూ వినలేదు. యేసు మాటలు దయ, ఆశ మరియు ప్రేమతో నిండి ఉన్నాయి. కొండమీది ప్రసంగం నేటికి చాలా ముఖ్యమైనది. ఇది ఒకరికొకరు దయగా మరియు మంచిగా ఎలా ఉండాలో నేర్పుతుంది. వినయంగా, శ్రద్ధగా, ప్రేమగా ఉండటం వల్లే మనం నిజంగా సంతోషిస్తామని, దేవునికి దగ్గరవుతామని ఇది చూపిస్తుంది.